హాయ్ అండి, నమస్తే. Welcome back to this is by Vandana YouTube channel. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ ఆలూ ఫ్రై అండి. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి చాలా మట్టుకు ఇంట్లో అందరూ వెజ్జే తింటూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా వెజిటేబుల్స్లో కూడా ఎన్నో రకాలుగా ఫ్రైలు చేసుకోవచ్చు అనమాట. ఇది ఈ రకంగా ఫ్రై చేసి చూడండి, పొడి పొడిలాడుతూ మనకు ఆలూ ఫ్రై చాలా బాగుంటుంది. దీన్ని ఎలా సింపుల్గా చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను ఇక్కడ మూడు మీడియం సైజు ఆలుగడ్డలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. అలా ఉప్పు వేసిన నీళ్ళలో వేయడం వల్ల ముక్క అన్నది నల్లబడకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక వైపుగా మనం ముందుగా నీళ్ళల్లో వేసి పెట్టుకున్న ఈ ఆలుగడ్డ ముక్కల్ని వేసుకోవాలండి. ఒక వైపుగా వేసుకున్నారనుకోండి మీద ఆయిల్ పడకుండా ఉంటుంది. అలాగే అన్నీ కూడా ఈవెన్గా వేగుతుంటాయి. అలాగే వేసిన వెంటనే స్పూన్ పెట్టి కదిలించకూడదండి. ఒక్క ఐదు నిమిషాలు ఇలా వదిలేసిన తర్వాత కలిపితే చూసారా, వేగాయి వేగినట్టుగా పైకి తేలుతూ ఉన్నాయి. ఇలా పైకి తేలాయి అంటే అవి పర్ఫెక్ట్గా వేగాయి అని అర్థం అనమాట. మీకు ముక్క కూడా తుంచి చూపిస్తున్నా చూడండి, సూపర్ హాట్గా ఉందనమాట. ఇలా ఒత్తితే ముక్క చూడ నలిగినట్టయింది. ఇలా ఇంది అంటే ఇది పర్ఫెక్ట్గా వేగింది అని అర్థం. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి మనం ఈ ఆలుగడ్డ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలండి. అలాగే మిగిలిన ఆలుగడ్డ ముక్కలు కూడా అన్నీ కూడా ఇదే పద్ధతిలో నూనె పర్ఫెక్ట్గా టెంపరేచర్ చూసుకుంటూ కాగిన తర్వాత ఒకవైపుగా ఆలుగడ్డ ముక్కలు వేసి అన్నీ ఫ్రై చేసి పెట్టేసుకోండి పక్కన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని దాంట్లోకి కర్రీకి సరిపడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెనైతే యాడ్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ డీప్ ఫ్రై చేసిన నూనె ఉంది కదా, అందులో నుంచి ఒక స్పూన్నర వరకు వేసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి పోపు దినుసులుగా జీలకర్రని అలాగే ఆవాలను వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే మీరు ఇక్కడ మినప్పప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ ఏదైనా వేసేసుకోవచ్చు. నేనైతే కేవలం ఆవాలు అలాగే జీలకర్రను కూడా వేసుకున్నానండి. అలాగే దీంట్లోకి నేను ఒక మీడియం సైజ్గా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిరపకాయలని కూడా వేసుకుంటున్నానండి. స్పైస్ పచ్చిమిర్చి ఇవి ఆయిల్లో వేగిన తర్వాత సూపర్ టేస్టీగా ఉంటాయండి. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా రంగు మారాలండి. రంగు మారుతున్నప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అలాగే పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసి ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం కూడా పచ్చిదనం అన్నది లేకుండా చూసుకుంటూ.
ఇక్కడ ఆయిల్ చూసారా ఎంత తక్కువగా ఉంది. ఇక్కడ మనకు ఇలాగే ఉండాలంటే ఆయిల్ తక్కువగానే, ఎందుకంటే ఆయిల్లో ఆల్రెడీ మనం ఆలుగడ్డ డీప్ ఫ్రై చేసాం కాబట్టి ఇక్కడ ఎక్కువైతే ఆయిల్ ఆయిల్గా అయిపోతుంది కూర. అందుకని ఇక్కడ కొంచెం తక్కువగా వేసుకుంటే ఆల్రెడీ డీప్ ఫ్రై చేసినాం కాబట్టి అక్కడ ఆయిల్ ఇక్కడ దీంతో బ్యాలెన్స్ అయిపోతుందండి. ఇక్కడ ఉల్లిపాయలు అనేవి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయాయి. అలాగే దీంట్లో వేసిన అల్లం వెల్లుల్లి పసుపు కూడా పర్ఫెక్ట్గా వేగాయి కాబట్టి మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఆయిల్ తక్కువగా యూజ్ అవ్వాలి అని చెప్పి నేనైతే ఇక్కడ టిష్యూ పేపర్ వేసింది. ఇక్కడ మీరు వీడియోలో క్లియర్గా చూస్తే టిష్యూ పేపర్ మొత్తం పీల్చేసుకుందండి ఆయిల్ని, అందుకని మనకు కూరలో లైట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. ఉప్పు అలాగే పసుపు ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ ఆలుగడ్డ ముక్కలకు మంచిగా పడుతుందన్నమాట. అలాగే ఇక్కడే మనం కారం వేసి ఫ్రై చేస్తే కనుక మనకు చాలా ఘాట్ వస్తుందండి, కూటు బయటకు వస్తుంది. అలా కాకుండా ఫస్ట్ అయితే ఇవన్నీ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఆలుగడ్డకి ఉప్పు పసుపు అన్నీ పర్ఫెక్ట్గా పట్టినాయి అనుకున్నప్పుడు మనం మిగిలిన మసాలాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవచ్చండి. ఇక్కడ ఆలుగడ్డ పర్ఫెక్ట్గా వేగిన దాన్ని మళ్ళీ ఇక్కడ మనం వేస్తున్నాం కాబట్టి ఇది ఒక ఐదు నిమిషాలు ఉంచేసిన తర్వాత దీంట్లోకి నార్మల్ కారం లేదంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. దాంతోపాటుగా సరిపడంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసేసి బాగా కలపాలండి. ఇవన్నీ మంచిగా టాసింగ్ చేసుకోవాలి. మనకు పొడి పొడిలాడుతూ ఈ కర్రీ ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉండి భలే రుచిగా ఉంటుందన్నమాట. అందుకని అన్నీ వేసిన తర్వాత మీరు ఐదర్ టాసింగ్ అన్నా చేసుకోవచ్చు, లేదా స్పూన్ పెట్టైనా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా మనకైతే ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని వేడివేడిగా పప్పు, అన్నం, అలాగే ఆలు ఫ్రై కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి ఈ తరహాలో మీరు ఆలు ఫ్రైని ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ను నాకు అందించండి. మన ఛానల్లో ఆల్రెడీ చాలా రకాల ఆలు ఫ్రైలు అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్ చేసేయండి. Thanks for watching. Please subscribe to this is by Vandana YouTube channel. అలాగే మరి ఒకసారి మీకు ఇంకా ఏం రెసిపీస్ కావాలి అన్నది కూడా నాకైతే ఇక్కడ కమెంట్ బాక్స్లో కమెంట్ ద్వారా తెలియజేయండి. లేదంటే మన ఇన్స్టాగ్రామ్లో కూడా డిఎం చేయొచ్చు. మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. మన వీడియోస్ కనుక నచ్చితే ఫాలో చేయండి. Thanks for watching. Please subscribe to this is by Vandana YouTube channel. అంతవరకు బాయ్. Thanks for watching.